Devineni devineni Chandrasekhar గారు తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది జగన్ గారి సమక్షంలో. అంటే రావణుడి లంక నుంచి విభీషణుడు రాముడి దగ్గరికి వచ్చినట్టు తప్పకుండా మా సోదరుడు చంద్రశేఖర్ గారు మేమిద్దరం కలిసి ఈ ఎన్నికల్లో పనిచేస్తాం, తప్పకుండా విజయం సాధిస్తామనే నమ్మకంతో ఉన్నాం. Thank you.
Sir, Mylavaram నియోజకవర్గానికి సంబంధించి ప్రచారంలో గతంలో కాదు, మొన్న కేసులు పెట్టుకోవడం దానికి సంబంధించి కానీ పోటా పోటీగా నడుస్తున్నటువంటి పరిస్థితులు. సో మైలవరంలో ఏమన్నా శాంతి భద్రతలు అదుపు తప్పేటువంటి ఆలోచన ఏమన్నా ఉందా మైలవరం?
అంటే మంత్రి గారు ఆయన అధికారాన్ని దర్పాన్ని అడ్డం పెట్టుకొని మమ్మల్ని ప్రతిపక్షాన్ని అణగదొక్కాలని చూస్తూ ఉన్నారు. కానీ నిన్నటి నుంచి ఆయన మంత్రి అనే ఇది పోయి ఎన్నికల కమిషన్ వారి చేతిలో ఉంది కాబట్టి తప్పకుండా ఇక్కడి నుంచి అధికారులు ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని, అందరినీ సమాన దృష్టితో చూస్తారని భావిస్తా ఉన్నాం. తప్పకుండా ప్రజాస్వామ్యాన్ని మైలవరం నియోజకవర్గంలో కాపాడాలి, మంత్రి ఒంటెత్తు పోకడల నుంచి కాపాడాలి, అధికారులు ఏకపక్షంగా వ్యవహరించకుండా ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలని చెప్పి కోరుతా ఉన్నాం, మేము ఆశిస్తా ఉన్నాం.
చంద్రశేఖర్ గారు, మీరు చెప్పండి, మీ బ్రదరు అక్కడ మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి వాళ్ళ మీ కుటుంబం అంతా కూడా ఉన్నటువంటి పరిస్థితి. మీరు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఎలా ఉంది? ఇక్కడ ఎట్లా కుటుంబంలో స్ప్లిట్?
జగన్ గారి నాయకత్వాన్ని బలపరచాలనే ఉద్దేశంతో జగన్ గారి నాయకత్వాన్ని బలపరచాలనే ఉద్దేశంతో మైలవరం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ప్రసాద్ గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించి తీసుకొచ్చి జగన్ గారికి అప్పచెప్పాలనే కాన్సెప్ట్తో నేను పార్టీలో చేరాను.
ఎందుకు మీరు అక్కడి నుంచి రావడం జరిగింది?
అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. అధికార పోకడ ఎక్కువైపోయింది, దోపిడీ ఎక్కువైపోయింది. పట్టిసీమ పోలవరంలో రేపొద్దున కాకి నివేదికలో తప్పనిసరిగా అందరూ ఆ కేసుల నుంచి బయటపడాలనేది చాలా కష్టమైన విషయం. అది అందరికీ ప్రజలందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతోనే పార్టీలో చేరాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.